మేడే వేడుకలు Alwal greater Hyderabad municipal corporation కార్మికులు నూట ముప్పై తొమ్మిదవ ప్రపంచ కార్మికులకు దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించుకున్నారు. అల్వాల్ మున్సిపల్ కార్యాలయం ముందు మరియు తెలంగాణ తల్లి విగ్రహం వద్ద జెండా ఆవిష్కరించి మేడే వర్ధిల్లాలి అంటూ నినాదాలు చేస్తూ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా కార్మిక నాయకులు మాట్లాడుతూ కార్మిక చట్టాలను కాపాడుకునే అవసరం ఉందని, అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ ఫార్వర్డ్ చేసే విధంగా పోరాడాలని, శ్రమజీవుల శ్రమ గుర్తించే విధంగా కనీస వేతనం పెంచే విధంగా కార్మికులు శుభ్రం చేసి కనీస సౌకర్యాలు చెప్పులు కానీ బూట్లు కానీ అవసరాలు కూడా సరైన సమయానికి ఇవ్వలేక నిర్లక్ష్యం వ్యవహరిస్తున్నారని చెప్పి కార్మిక నాయకులు వాపోయారు. అంతేకాకుండా ఎన్ని కార్మిక సంఘాలు పుట్టుకొచ్చినప్పటికీ ప్రభుత్వం మాత్రం మొండి చేయి చూపుతోందని తెలిపారు.
ప్రపంచవ్యాప్తంగా ఈ యొక్క శ్రమజీవుల కులం నూట ముప్పై తొమ్మిదవ మేడే కార్యక్రమాన్ని మొత్తం ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటున్న సందర్భంగా ఆ కార్మికులకందరికీ, శ్రమజీవులకందరికీ మేడే శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. సోదరులారా, ఈరోజు ఎక్కడ ఏ ఫ్యాక్టరీ విప్పినా, ఏ పని చేసినా ఈ శ్రమజీవులు వాళ్ళ కష్టాలు తప్పడం లేదు. స్వాతంత్రం వచ్చి దాదాపు ఎనభై సంవత్సరాల దగ్గర వస్తున్నా కానీ మరి వాళ్ళ పరిస్థితి ఏడున్నదే గొంగడంటే వేసిందే ఉన్నట్టు మరి ఈ యొక్క కార్మికుల పరిస్థితులు ఉన్నాయి. మరి ఈరోజు మన జిహెచ్ఎంసి కార్మికుల పరిస్థితి చూస్తే దాదాపు ఒక పది ఇరవై మంది కంటే పర్మనెంట్ ఉద్యోగులు లేరు. మొత్తం నాలుగు వందల మంది అంతా ప్రైవేట్ ఎంప్లాయీస్, అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్. వాళ్ళకున్న జీత భత్యాలు నామ మాత్రమే, మరి అవి కూడా సరిగా అందడం లేదు. మరి సమస్యలు సాల్వ్ కావడం లేదు. వాళ్లకు సంవత్సరానికి ఇచ్చే చెప్పులు కానీ, డ్రెస్సులు కానీ, ఆయిల్ కానీ మరి ఎలాంటి పనిముట్లు ఇవ్వడం లేదు. మరి చేతులతోని వాళ్ళ చేతులకు గ్లౌజులు ఉండాలి, కాళ్ళకు సాక్షులు ఉండాలి ప్లాస్టిక్వి, అయినా కానీ వాళ్ళకు ఇవ్వడం లేదు. మరి అవే చేతులతోని ఎత్తి అవే చేతులతోని భోంచేసే పరిస్థితి వాళ్ళకు దాపురించింది. అయినా జీతభత్యాలు మాత్రము నామ మాత్రమే. దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ మరి అణగారిన ప్రజల హక్కుల పోరాట కమిటీ, గద్దర్ అభిమానుల సంఘం వాళ్ళ భుజానికి భుజం కలిపి మేము వాళ్ళ సమస్యలు సాలంత వర అయ్యేంత వరకు వాళ్ళతో నడుస్తామని మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మేడే!
ప్రపంచ కార్మికుల దినోత్సవం నూట ముప్పై సంవత్సరాల కింద కార్మికులు ఎదుర్కొన్నటువంటి సమస్యల మీద పెట్టుబడిదారికి వ్యతిరేకంగా పోరాడి తూటాలకు బలి అయి పారి రక్తము వేరులై పారినటువంటి రక్తములో ముంచి ఎత్తినటువంటి జెండానే ఎర్ర జెండా. నూట ముప్పై సంవత్సరాల కింద చేసినటువంటి పోరాట ఫలితంగా ఇవాళ దేశంలో రాష్ట్రంలో కార్మిక చట్టాల్ని పాలకులు అలు అణగదొక్కుతున్నటువంటి నేపథ్యంలో ఇవాళ ప్రపంచ కార్మికుల దినోత్సవాన్ని ఈరోజు అల్వాల్ పట్టణంలో జరుపుకుంటా ఉన్నాం. ఆ నేపథ్యంలోనే ఈ నెల ఇరవైవ తారీఖున దేశవ్యాప్త సమ్మె, ముఖ్యంగా ఏదైతే నరేంద్ర మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి గత పూర్వీకులు ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలని తీసుకొస్తే ఆ కార్మిక చట్టాలని నాలుగు కోట్లుగా విభజించి ఇవాళ కార్మికులకు అన్యాయం చేయడానికి ఈ ఎన్డీఏ ప్రభుత్వం ప్రయత్నిస్తూ ఉన్నది. ఆ నేపథ్యంలోనే ఈ ఇవాళ కార్మిక లోకానికి మేడే సందర్భంగా పిలుపునివ్వడం ఏంటంటే, రేపు ఇరవై తారీఖున జరిగే సమ్మెలో కార్మికులు అధిక సంఖ్యలో పాల్గొని మన పూర్వీకులు తెచ్చినటువంటి కార్మిక చట్టాలని కాపాడుకోవాలని ఈ నాలుగు కోట్లని వ్యతిరేకిస్తూ ఇరవై తారీఖు జరిగే సమ్మెలో ఈ ప్రాంతంలో వేల సంఖ్యలో పాల్గొని ఆ సమ్మెని విజయవంతం చేయాలి. ఏ మేడేని మేడే సందర్భంగా ప్రతిజ్ఞ పూనుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ ఉన్నాం.